నాకు మన మహాసేన రాజేష్ని చూసి ఇప్పుడు మళ్ళీ నవ్వు వస్తుంది. ఎందుకు ఈ మాట అన్నానంటే, రాజేష్ అనేవాడు, మహాసేన రాజేష్ అనేవాడు జనసేన పిల్ల సైనికులను వాడుకోనే ఎంతో కొంత ఎదిగాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో డిఫర్ అయిపోయి pawan kalyan భుజాన్ని ఎత్తుకొని పవన్ కళ్యాణ్ని ఇక పూర్తి స్థాయిలో నయా అంబేద్కర్, నయా చెగువేరా, నయా భగత్ సింగ్ అనే రేంజ్లో లేపి పిల్ల సైనికులు పూర్తిగా రాజేష్ వీడియోలన్నీ కట్ చేసి షార్ట్ల రూపంలో విపరీతంగా ప్రమోట్ చేసి, ఇంకా అంతగా చెప్పాలంటే పిల్ల సైనికులు రాజేష్కి ఆడి కారు కొనిచ్చి పూర్తిగా రాజేష్ ఇంట్లో గిన్నెలు కూడా పిల్ల సైనికులు కొనిచ్చి అంత కష్టపడ్డారు రాజేష్ని లేపడానికి. ఆ ఒక్క ఇన్సిడెంట్ రాజేష్ని పూర్తిగా ఏదైతే pawan kalyan దగ్గర చేసింది, pawan kalyan ఫోన్ చేసి మాట్లాడాడు అదేదో ఇన్సిడెంట్ తోటి నాగబాబు పోస్ట్ పెట్టడం, ఇంకా పవన్ కళ్యాణ్ని పూర్తి స్థాయిలో రాజేష్ లేపినంతగా నాకు తెలిసి సోషల్ మీడియాలో కళ్యాణ్ దిలీప్ శంకర వీళ్ళు ఎవరికో లేపుండ్రు. ఒక్కసారిగా ఆ ఇన్సిడెంట్ తర్వాత pawan kalyan తర్వాత ఏదైతే కళ్యాణ్ దిలీప్ శంకర్కి ఆయనకి ఎక్కడో ఒక డిఫర్ అయ్యి డిఫరెన్స్ వచ్చేసి పూర్తిగా ఇతను టీడీపీకి దగ్గరగా ఉన్నాడు ఐదు అని చెప్పి కళ్యాణ్ దిలీప్ శంకర్ మాట్లాడటం, రాజేష్ మనల్ని వాడుకు దొబ్బుతున్నారు తప్పితే రాజేష్ మనకి సేమ్ చేయడు అని కళ్యాణ్ దిలీప్ శంకర్ జన సైనికులకు చెప్పడం, ఇట్లా మహాసేన రాజేష్ పోయి తెలుగుదేశం పార్టీలో చేరటం, ఇవన్నీ చకచక జరిగిపోయినాయి. తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా మహాసేన రాజేష్కి అప్పటికే ఆ పిల్ల సైనికులు ఎక్కడికో తీసుకెళ్లారు కాబట్టి రాజేష్ని సోషల్ మీడియాలో వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా అధికార ప్రతినిధి ఏదో ఇచ్చినట్టున్నాడు. ఆ తర్వాత మహాసేన రాజేష్కి టికెట్ వచ్చినప్పుడు మాత్రం అందరు షాక్ అయ్యారు. ఒర్రే పెద్ద పని అయింది ఇది, అబ్బో టికెట్ ఇచ్చాడని చంద్రబాబు నాయుడిని ఏదేదో మాటలు చెప్పాడు ఐదు అనుకున్నాం. కానీ వెంటనే మళ్ళీ పాత గొడవలని ఆ గొడవలని, కాసేపు నా టికెట్ అని అద్దు అని, కాసేపు నేను పోటీ చేయను అని, ఇంకా అసలు ఏందో క్లారిటీ లేకుండా మనల్ని కూడా పిచ్చోళ్ళు చేసేలా తయారయ్యాడు. ఈ అంత హోల్ ఎపిసోడ్లో మహాసేన రాజేష్కి చంద్రబాబు నాయుడు గారి యొక్క ద్రోహం, చంద్రబాబు నాయుడు గారి వంచించే గుణం, ఇవన్నీ చూసి pawan kalyan కూడా మహాసేన రాజేష్కి ఏదైతే మహాసేన రాజేష్ పవన్ కళ్యాణ్కి ఈ బార్ను పెట్టాడు కదా, అప్పుడు పెట్టి వాళ్ళని వాడుకొని లేపి అవసరం వాడుకొని పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీలో చేరాడు. అదే తీరులో చంద్రబాబు నాయుడు గారు మహాసేన రాజేష్ని పక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్కి ఆ పి గన్నవరం సీట్ ఇచ్చేయడంతో ఇదే pawan kalyan మళ్ళీ మహాసేన రాజేష్కి ఈ బార్ను గుచ్చాడు. అంటే వెన్నుపోటుకే వెన్నుపోట్లు ఈ మధ్య భలే జరుగుతుంది. ఉండవల్లి శ్రీదేవి జగనన్నకు వెన్నుపోటు పొడిస్తే, ఉండవల్లి శ్రీదేవికి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడు. మహాసేన రాజేష్ పవన్ కళ్యాణ్కి వెన్నుపోటు పొడిస్తే మళ్ళీ అదే pawan kalyan మహాసేన రాజేష్కి వెన్నుపోటు పొడిచాడు. ఆ గిడ్డి సత్యనారాయణ అని చెప్పి ఎవరికో ఇచ్చారట్టుంది ఆ పి గన్నవరం టికెట్. ఆయన మాజీ పోలీస్ అధికారి, జనసేన పార్టీలో చేరి ఆ తర్వాత టికెట్ తెచ్చుకున్నాడు. మహాసేన రాజేష్కి ఇంకా చూడు జోలాలి పాటలు పాడుకోవటం, ఇంట్లో ప్రశాంతంగా పడుకోవటం. ఇప్పుడు దా లేపాడు, ఎక్కడికో లేపాడు. ఆ స్క్రీన్ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంటే ఓరి నాయన వాళ్ళు లేపులు అసలు తట్టుకోలేము.
అసలు ఆ రేంజ్లో చెప్తాడు వాడు. అవాస్తవాల్ని పూర్తిగా ఎలా చెప్పాలి అనేది వాడికి తెలిసినంత ఎవడికి తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక్కోసారి ఈడే నేర్పిస్తాడు పక్క పక్కన కూర్చుని, అంత దారుణంగా లేపుతాడు వాడు. అసలు ఆ ఈ మధ్య గీతాంజలి గారి ఇన్సిడెంట్ కూడా చూసాం మనం. అట్లా లేపారా నీకు ప్రజల్లో పూర్తిగా ఏదైతే పనికి మాలిన ఎదవా ప్రజలందరూ నమ్మేది ఒకటైతే నువ్వు దాన్ని ట్విస్ట్ చేసే విధానానికి ప్రజలకు కూడా నువ్వు విరక్తి పట్టించావు. అందుకే నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. వాస్తవం, నిన్ను ఎవడో వచ్చి ట్రోలింగ్ చేయడు, నీకు నువ్వే సెల్ఫ్ ట్రోలింగ్ చేసుకుంటావు. <laughs> నీకు నువ్వే సెల్ఫ్ ట్రోలింగ్ చేసుకుంటావు. అర్థమైంది ఇప్పుడన్నా రాజకీయం అంటే ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎవరితో ఎలా ఎంతవరకే మాట్లాడాలి, రెచ్చిపోకూడదు. ఒకరిని ఆరాధిస్తూ ఓ అని రెచ్చిపోతావు, అదేందో. ఆ నాయకుడే ఉన్న చిత్తశుద్ధితో నువ్వేమన్నా పని చేయగలుగుతావా? నీ అవసరం వాడుకుంటావు, వాడుకుని వదిలేస్తావు. రేపు ఇవన్నీ మళ్ళీ వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆడంగిల దానిలాగా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటావు. ఉపయోగం ఏముంది? ఎంతలో ఉండదు, మనం ఎంత, మన స్థాయి ఎంత, మనం ఎంతలా మాట్లాడాలో అవన్నీ క్లియర్ కట్గా చూసుకోవాలా.